శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము నలభై తొమ్మిదవ శ్లోకము. హిత్వా హాలామభిమతరసాం రేవతీలోచనాంకాం బంధుప్రీత్యా సమర విముఖో లాంగలీయాః సిషేవే కృత్వా తాసామభిగమమపాం సౌమ్య సారస్వతీనాం అంతఃశుద్ధస్త్వమపి భవితా వర్ణమాత్రేణ కృష్ణః. తాత్పర్యము: ఓ స్వాదు స్వభావుడవైన మేఘుడా, బంధుప్రేమచే యుద్ధ విముఖుడైన బలరాముడు రేవతీ నేత్రములు ప్రతిఫలించుచున్న ప్రియపానీయము సురను విడచి ఏ సరస్వతీ నదీ జలమును సేవించెనో నీవును ఆ సరస్వతీ నదిని సేవించి శుద్ధాంతరంగుడవై రంగుచేతనే నల్లనివాడవు కమ్ము. వ్యాఖ్య: నలుపు పాపానికి, తెలుపు పరిశుద్ధతకు సంకేతము. మేఘం రంగులో నల్లగా ఉంటుంది. రంగుతో మాత్రమే నల్లనివాడవు కమ్ము అంటే నీ అంతరంగము పరిశుద్ధపరచుకొమ్మని అర్థము. ఆ సరస్వతీ నదీ తీర్థాలు గ్రోలడం వలన అంతరంగము అంటే మనస్సు పావనమవుతుంది. ఐతిహ్యము: పూర్వము బలరాముడు మధుపానప్రియుడు. తన ప్రియభార్య రేవతితో కలిసి మధువును సేవించేవాడు. పాత్రలో మధువును పోసుకొని ఆ పాత్రలో రేవతి నేత్రాలు ప్రతిబింబిస్తూ ఉంటే ఆ మధువును సేవించేవాడు. అంటే ఒకరికొకరు అంతటి సమీపంలో ఉండి అంత ప్రేమతో ఒకే పాత్రలోని సురని సేవించేవారన్నమాట. రేవతీ లోచనాంకాం అభిమతరసాం అనే వాక్యాన్ని అంత లోతుగా భావించగలిగినప్పుడే ఆ సాహిత్యంలోని స్వారస్యం అనుభూతమవుతుంది. అంత ప్రీతిపాత్రమైన మధువుని సైతం వీడి బంధుప్రీతి చేత కురుక్షేత్ర యుద్ధంలో ఎవరి పక్షమూ వహించక సరస్వతీ నదీ తీరానికి వెళ్లి తపస్సు చేసుకొన్నాడు. సరస్వతీ నది దేవనదిగా నలభై ఎనిమిదవ శ్లోకములో చెప్పనే చెప్పాడు. అంతటి మహిమాన్వితమైన ఆ నది పాపహారిణి. నలభై తొమ్మిదవ శ్లోకము స్వస్తి.